భూముల రిజిస్ట్రేషన్ విలువలు సగటున ఇరవై శాతం పెంపు. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు. కొన్ని చోట్ల తగ్గింపు, మరికొన్ని చోట్ల యథాతథం. రెండు రోజుల్లో రెండు వందల ఇరవై కోట్లు ఆదాయం. సో రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్ విలువలో మార్పులు చేర్పులు జరిగాయి అన్నమాట. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా పెంచిన విలువలను భూమి కూటమి ప్రభుత్వం సవరించింది. ఖరారు చేసిన కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అయితే మనకి రాత్రి నుంచి ఈ రోజు నుంచి అమల్లోకి అయితే వచ్చినాయి. కొన్ని ప్రాంతాల విలువలు తగ్గించగా మరికొన్ని ప్రాంతాల్లో పెంచారు. కొన్ని చోట్ల యథాతథంగా వదిలేశారనమాట. సగటున చూసుకుంటే ఇరవై శాతం భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు అయితే పెరిగినాయి. ముఖ్యంగా గుంటూరు తగ్గించిన కొన్ని చోట్ల అధికంగా ఉన్న విలువలను తగ్గించారు. గుంటూరు శివారు నల్లపాడు సబ్ రిజిస్టర్ ప్రాంతాల పరిధిలో ఎకరం పొలం రిజిస్ట్రేషన్ కమిషన్ మనకు రిజిస్ట్రేషన్ విలువ వన్ పాయింట్ నైన్ సిక్స్ కోట్లు ఉండగా దాన్ని ముప్పై లక్షలకైతే చేశారనమాట. సత్తుపల్లి డొంకలో ఎకరా పొలం నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లు ఉండగా దాన్ని ఒకటి పాయింట్ నైన్ నైన్ కోట్లకైతే తగ్గించారు. విజయవాడలో మూడు శాతం నుంచి తొమ్మిది శాతం వరకు విలువలు పెరిగాయి. విశాఖలో పలు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెరిగాయి. అనకాపల్లి పట్టణంలో యథాతథంగా ఉంది. జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై రెండు శాతం వరకు పెంచారు. కాకినాడలో కొన్ని ప్రాంతాలకు వాణిజ్యపరంగా గుర్తింపు వైకా గుర్తించి వైకాపా ప్రభుత్వ హయాంలో గజం ధర నలభై రెండు వేలు చేశారు. దీన్ని ఇప్పుడు ఇరవై రెండు వేలుగా మార్చారు. ఏలూరు జిల్లాలో పదిహేను శాతం నుంచి పదిహేను పదిహేను శాతం వరకు విలువలు అయితే పెంచారనమాట. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం జిల్లాలో కూడా ధరలు అయితే పెరిగాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే కిటకిటలాడుతూ ఉన్నాయన్నమాట. అయితే మొత్తంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఈ జిల్లాల్లో అయితే రేట్లు పెరగడం జరిగింది. కొన్ని వాటిలో రేట్లు తగ్గించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.